భక్తి కలిగినటువంటి వారు అందరిలాగా కాకుండా ప్రత్యేకమైనటువంటి తరహాలో వారి జీవితాన్ని జీవిస్తారు. వారి భక్తికి అనుగుణంగా వారు బ్రతకాలి అనేదే ఆయన చేసేటువంటి బోధ. మన లోపలున్నటువంటి కోరికలు బయట మనకున్నటువంటి కర్తవ్యాలతో ఏకీభవించినప్పుడు అప్పుడు మన దేవుడికి మనము కీర్తిని తీసుకొని రాగలుగుతాం. Internal desires, when they collaborate with external duties, that is the way you and I as a Christian can bring glory to God. అది దేవుడి యొక్క వాక్యంలో ఆయన మనకు నేర్పిస్తున్నటువంటి విషయం. సో దేవుడు మహిమపరచబడాలి, ఇతరులు మేలు పొందాలి అంటే మన అంతరంగంలో ఉన్నటువంటి కోరికలు అండ్ లోకంలో మనకు దేవుడిచ్చినటువంటి కర్తవ్యాలు ఒకటిగా ఉండాలి, వేరువేరుగా ఉండకూడదు. క్రైస్తవ్యం అంటేనే ఒక వ్యక్తి గుణము అండ్ అతని యొక్క జీవన విధానము, character and conduct in the world, అదే క్రిస్టియానిటీ. ఈ రోజున చాలామంది క్రిస్టియానిటీ అనగానే ఒక రిలిజన్ అండ్ వీక్లీ రిచువల్ అనుకుంటారు, ఒక మతము అండ్ ప్రతి వారము దానికి సంబంధించినటువంటి కొన్ని ఆచారాలు, ఆచారాల్లో సంఘానికి రావడము, బైబిల్ బోధ వినడము, కొంత కానుకేయడము, పోవడం, ఇదంతా కూడా ఒక భాగం అని అనుకుంటారు. క్రిస్టియానిటీ అది కానే కాదు. క్రిస్టియానిటీ అంటే మన క్యారెక్టర్కి అండ్ ఈ లోకంలో మన కాండక్ట్కి సంబంధించినటువంటి ఒక గొప్ప విషయం, అనుభవం. దాన్ని ఎవరు కూడా మర్చిపోకూడదు. అలా ఉన్నప్పుడే ఇతరులు, అన్యులు ఎవరైతే దేవుడికి వ్యతిరేకులుగా, విరోధులుగా ఉంటారో, మనకు కూడా వేరుగా ఉంటారో, అలాంటి వారందరూ కూడా మన జీవితము చేత దేవుడి వైపు ఆకర్షించబడతారు. లోకానికి ఒక అలవాటు ఉంది, అది క్రైస్తవులను నిందిస్తుంది, క్రైస్తవుల మీదికి దాడికి వస్తుంది. అలాంటి లోకాన్ని క్రైస్తవులు ఆకర్షణీయంగా వారి జీవితాన్ని పెట్టుకున్నప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో వారు నిందించుట మానేసి, దాడి చేయుట మానేసి, ఈ క్రైస్తవుని జీవితం ద్వారా లేక ఆ క్రైస్తవురాలి జీవితం ద్వారా ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపుకి ఆకర్షించబడతారు. అలా ఉండాలంటే మనకు ఎక్సలెంట్ క్యారెక్టర్ ఉండాలి. అలా ఉండాలంటే మనకు ఎక్స్ట్రీమ్లీ బ్యూటిఫుల్ లైఫ్ స్టైల్ ఉండాలి, శ్రేష్టమైనటువంటి గుణం ఉండాలి అండ్ ఎంతోమంది ఆశపడేటువంటి జీవన విధానం ఉండాలి.